యుద్ధం జరిగింది. దండం చేత, అంటే చేతిలో ఉండేటటువంటి ఒక దండం అంటే కర్ర అన్నమాట. ఆ దండం చేత తల మీద మోదితే ఇడుంబాసురుడు హతమైపోయాడు అనమాట. అప్పుడు అగస్త్యుడు అంటాడు, సుబ్రహ్మణ్య ఆగ్రహించకు, శాంతించు. ఈ అగస్త్యుడు ఏమని అడుగుతారంటే సుబ్రహ్మణ్యేశ్వరుని, ఈ ఇడుంబాసురుని బ్రతికించు, ఇతను లోకానికి సాక్షిభూతం అవుతాడు, సుబ్రహ్మణ్య కరుణను చాటి చెప్తాడు. కాబట్టి లోక కళ్యాణం కోసం జరుగుతున్న ఈ కథను చక్కని మలుపు తీసుకొద్దాం అని అనగానే అగస్త్యుల మీద ఉండేటటువంటి గౌరవం చేత సుబ్రహ్మణ్యేశ్వరుడు శాంతించి ఇడుంబాసురుడికి ప్రాణశక్తి ఇస్తాడు. వెంటనే తాను లేచి, మురుగా సుబ్రహ్మణ్యేశ్వర, చాలా సంతోషం తండ్రి, నాకు ఇది పునర్జన్మిచ్చావు, నీ మీద దండయాత్ర చేశాను, నీ మీద దండెత్తాను, పాపానికి తిరిగి పునర్జన్మ ఇప్పుడు ప్రసాదించుకున్నాను. నాకు జన్మకు కారణం ఏమిటి? ఇప్పుడు ఈ జన్మ నీది, ఈ రూపం నీది, ఈ ప్రాణం నీది, ఏ కారణం లేకుండా తిరిగి నాకు పునర్జన్మ ప్రసాదించు, నన్ను ఏం చేయమంటావని అడిగాడు. ఏది నువ్వు ఇందాకన మోసావు చూడు, శివగిరి శక్తిగిరిని రెండింటిని మొయ్యి అన్నాడు. మోసాను. అయ్యా బరువుగా ఉందయ్యా. ఉందా? మురుగాను అంటే సుబ్రహ్మణ్య అని పిలు అన్నాడు. మొయ్యగానే బరువు తగ్గింది. ఈ రెండు పర్వతాలు పట్టుకెళ్ళిపోయి నేను ఎక్కడికెడితే అక్కడ నాతో పాటు నువ్వురా. ఇంతమంది ప్రజలు బాధలు పడ్డారు కదూ, వాళ్ళ బాధలన్నీ నాకు చెప్తున్నప్పుడు నువ్వేం చేస్తావంటే ఆ బాధలన్నీ ఆ పర్వతాల్లో వెయ్యి, వాళ్ళ కష్టాలన్నీ కావిళ్ళో వెయ్యి. ఈ కావిడ నాకు నేను ఎక్కడుంటానో అక్కడికి వచ్చి సమర్పించు. నువ్వు వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ కష్టాలు ఏమిటో కనుక్కో, ఆ కష్టాలన్నీ నేను తీరుస్తానని చెప్పగానే సుబ్రహ్మణ్యుడు ఇలా వెళ్ళగా నేను మురుగా మురుగా అంటే సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య అంటూ ఈ కావడి పట్టుకుని అందరి దగ్గరికి వెళ్ళి మీ మీ కష్టాలు ఏమిటో చెప్పండి, సుబ్రహ్మణ్యుడు వచ్చాడు తీరుస్తాడు. ఏది ఇందులో వేయండి. ఒకప్పుడు మీకు జ్ఞాపకం, మీరు చిన్నపిల్లలు మీకు జ్ఞాపకం ఉందలేదో తెలీదు, ఇదివరకు నువ్వు ఉత్తరాలు రాస్తే మేము బిందుల్లో వేసుకునేవాళ్ళం, ఉట్టి కట్టి.